హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా మంచిగా ఉన్నా. సో ఈరోజు మా కొడుకు బాదం కొడుతున్నాడు అనమాట. చూడండి ఎట్లా కొడుతుండో. కాయ కూడా మీరు కూడా చిన్నప్పుడు కొట్టుకున్నారా? నేనైతే బాగా తినేదాన్ని. మా ఊర్లో దొర్సాని దొరమ్మ దొర్సాని అంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉండే అన్నమాట. అయితే అక్కడికి వెళ్ళి మేము చిన్నపిల్లలం ఉండే అప్పుడు, రాని రానియకపోతుండే అప్పుడు వాళ్ళ దగ్గరికి. కానీ మేము పిల్లలం కదా, రానిస్తుండే. ఆ ముసలమ్మతోటి ముచ్చట పెడుతుండే, కొట్టుకొని వచ్చేస్తుంటే మనం. పట్టు ఇప్పుడు నేను కొడతాను చూడండి, ఇప్పుడు నేను కొడుతున్నా. మేమైతే అప్పుడు ఈ ముక్కులు ఉంటాయి కదా, ఈ ముక్కులు ఇట్లా కొనాకు పట్టుకొని, ఆ ముక్కులు కొనాకు ఇట్లా పట్టుకొని కొడుతుండే అనమాట. పట్టుమని సౌండ్ వస్తుంది. అప్పుడు ఈ పలగంగా ఇట్లా విప్పంగానే చూడండి ఇలా వచ్చేస్తుంది. ఏం చిన్నప్పుడు ఇట్లా రాగానే వావ్ లక్ష్మి వచ్చింది లక్ష్మి వచ్చింది అని అంటుంటే ఒక్కొక్కసారి ఇచ్చుకోపోతుంది కదా. ఇట్లా ఎంత బాగా వస్తుంది చూడండి. ఇలా ముక్కు పట్టుకొని బాదం పళ్ళు చూడు మా అబ్బాయి ఎట్లా కొట్టాడో. ఇవి మా అబ్బాయి కొట్టాడు, ఇవి నేను. ఇట్లా కొట్టంగానే ఇట్లా విప్పేయడం అనమాట. చిన్న ఉన్నప్పుడైతే నేను చాలా తినేదాన్ని. మీరు కూడా ఇలా కొట్టి ఉంటే నాతో షేర్ చేసుకోండి మీ ఎక్స్పీరియన్స్. మీకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తున్నాయా? గుర్తుంటే నాతో చెప్పండి. ఇలా అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చిన్న ఉన్నప్పుడు కొట్టినంటే మళ్ళీ ఇప్పుడే కొట్టుకొని తింటున్నాం. అప్పుడు నేను కొట్టుకొని తింటుండే, ఇప్పుడు మా కొడుకు కొట్టిస్తున్నా. సూపర్ కొడుతున్నా. ఇవి తింటుంటిమి కూడా. ఫస్ట్ తిని ఇవి ఎండబెట్టుకొని అప్పుడు కొడుతుంటిమి. పచ్చి దాని మీదనే కొడుతుంటే మా బాపమ్మ ఏంటి మరకలన్నీ అంటుతుంటాయి అన్నమాట. కొడుతుంటే దాంటి రసం పడుతుంది కదా కాళ్ళకి, అట్లా అని తిడుతుండే. ఆ మరకలు కూడా పోకపోతుండే. అందుకే ఎండ పెట్టుకొని ఇది ఖరాబ్ అయిపోయింది చూడండి. అప్పుడప్పుడు ఇలా వచ్చేస్తాయి అన్నమాట మురిగిపోయినట్టు. ఇంకా దొరసన్నం ఏం చేస్తుంటే బ్యాగులు బ్యాగులు నింపి పెడుతుండే, అటు సిటీ సైడ్కి పంపిస్తుండే అనమాట. అప్పుడప్పుడు ఇట్లా వెకేషన్ గురించి వస్తుండే ఊరికి. మీ మీరు చిన్నప్పుడు కూడా దొరసాని దొరమ్మ పటేలు వాళ్ళు ఉండేనా? వాళ్ళు ఉంటే చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండే వాళ్ళతోటి. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. కమెంట్ కూడా రాయండి.
వాడు ఎట్లా గుంజుకుంటుంది చూడండి, ఇలా అన్నమాట.
మధ్యలో మధ్యలో అవి అన్న కదా కట్ చేసి.
ఏమన్నా తట్టా పెడతా, పట్టు మన సౌండ్ రావాలరా.